హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సేమియా ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందైతే ఇలా ఒక కడాయి తీసుకొని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇక్కడైతే నేను 2 గ్లాసుల వరకు సేమియాని అయితే తీసుకున్నానండి. ఇది మెజర్మెంట్ కోసం. ఇలా ముందైతే మనం కలర్ చేంజ్ అయినంత వరకు ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు సేమియాని అయితే ఫ్రై చేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని అందులో ఉప్మాకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడైతే ఆవాలు, నెక్స్ట్ మినప్పప్పు, నెక్స్ట్ శనగపప్పు ముందైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పు అయితే మనం యాడ్ చేసుకుంటున్నామండి. సో ఇందులోకి 1 స్పూన్ వరకు ఇలా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే ఇప్పుడు వేసుకుంటున్నాము. ఒక 2 ఆనియన్స్ వరకు అయితే ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు కూడా పొడవుగా కట్ చేసుకున్నవి మనకి కారానికి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చిన్న అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ ముక్కలు అయితే ఇవి కూడా చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. మనం ఉప్మా కాబట్టి ఇవన్నీ చాలా చిన్న ముక్కలు అయితే మనకి బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోకి కొంత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాము. ఇవి కూడా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా త్వరగా మగ్గడం కోసం ఇప్పుడైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నామండి, మనకి రుచికి సరిపడినంత. ఇప్పుడు అందుకని ఇంకా ఫాస్ట్గా మనకి వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇలా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడైతే దగ్గరగా అయ్యే, మరీ ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా ఇలాగా సెమీగా అయితేనే ఉప్మాకు బాగుంటుందండి. ఇప్పుడు 2 గ్లాసెస్ మనం సేమియా తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు 2.5 గ్లాసెస్ అయితే వాటర్ వేసుకోవాలి. ఇంత వాటర్ అయితే సరిపోతుందండి. 2 గ్లాసెస్ సేమియాకి 2.5 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓ 10 మినిట్స్ వరకు అయితే మనం బాగా మరుగు వచ్చేంత వరకు ఇలా కలుపుతుండా ఉండాలి. ఇంకా మనకి ఇలా మరిగింది. ఇప్పుడైతే మనం ఏదైతే సేమియా సైడ్కి ఫ్రై చేసి పెట్టుకున్నామో అది ఫ్లేమ్ కంప్లీట్గా తగ్గించుకొని కొంచెం కొంచెంగా సేమియా అంతా మొత్తాన్ని ఇలా యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద అయితే మూత అనేది మనం ఒక 10 మినిట్స్ వరకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తీస్తే ఇలా మనకి కొంత వాటర్ అనేది అయితే ఉంటుందండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకో 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని తీసి చూస్తే ఇంకా మనకి ఉప్మా అనేది ఇలా పొడి పొడిగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. ఇంకా మనం స్టవ్ కట్టేయవచ్చు. ఆ స్టవ్ కట్టేస్తే ఆ వేడికి పర్ఫెక్ట్గా ఇంకా సరిపోతుందండి. చాలా ఈజీగా టేస్టీగా మనం ఇంట్లో సేమియా ఉప్మా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.